హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం ధూమ్ ధామ్ అయితే ఉందండి. చాలా మంచి ఫీల్తో అయితే మీకు షేర్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియో చూసి తప్పకుండా అందరూ బై చేసుకోండి, ఎందుకంటే ప్రైజెస్ తక్కువ. సో ప్రైజెస్ తక్కువేనా, ఇంకా ఏమైనా కావాలనుకుంటున్నారా? అయితే వీడియో చూసిన ప్రతి ఒక్క కస్టమర్ని కన్సిడర్ చేసుకొని అండ్ ఆ కస్టమర్స్ అందరిలో కూడా ఒకరిని సెలెక్ట్ చేసుకొని వారికి give away కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. ఎస్వి బోటిక్. ప్రీవియస్లో కూడా మనం వీడియో అనేది షేర్ చేసాము, డోలా కట్ శారీస్. అండ్ ఇప్పుడు కూడా మీకు వచ్చరికి కట్ శారీస్ అనేది మీకు మొత్తం వీడియో అంతా పెట్టేశాము. సింగిల్ కూడా తీసుకోవచ్చు. వన్ ఫార్టీ నైన్ రూపీస్కి కలెక్షన్ అయితే ఉంటుందండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మీకు వాసవిలో షాప్ నెంబర్ ఎంత, ఇవన్నీ కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి. నూట పదహారు షాప్ నెంబరు. అండ్ వీడియోని మాత్రం మిస్ చేశారు అంటే ఒక మంచి కలెక్షన్ మిస్ అయిపోయినట్టే. ఎందుకంటే సింగిల్ తీసుకునే వాళ్ళని కూడా లిస్ట్లో చేర్చడం జరుగుతుంది. ఎవరికి లక్కీ గిఫ్ట్ వస్తుందో మనం చెప్పలేం కదా. ఇంత లో ప్రైస్ ఉండి లక్కీ గిఫ్ట్ రావడం అనేది రియల్లీ అవసరం అనమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి.
Friends, welcome to S V boutique అండి. అండ్ మన షాప్ వచ్చేసి గుంటూరు అండి, వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చేసి నూట పదహారు అనమాట. మనది వచ్చేసి బొటిక్ అండి. కొత్తగా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. అండ్ లాస్ట్ వీడియోకి అయితే మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అలాగే మీ ముందుకు ఇంకా చాలా ఎక్కువ వెరైటీస్తో అయితే వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇవి వచ్చేసి మీకు
కట్ శారీ.
సో ఈ వీడియో మొత్తం వచ్చేసి మీకు కట్ శారీస్ అండి. ఇది వచ్చేసి మీకు లెనిన్ కాటన్తో అయితే వస్తుంది అనమాట. కంచి బార్డర్తో వస్తుంది, చూస్తున్నారు కదా. ఇదంతా జెర్రీతో వస్తుందండి.
ఓకే.
శారీ వచ్చేసి మీకు ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ వరకు ఉంటుంది. కంపల్సరీ శారీ అయితే తగ్గదు.
హ్మ్.
వీటికి పళ్ళుస్ రావచ్చు రాకపోవచ్చు. ఇదిగోండి దీనికి వచ్చింది, అన్నిటికీ రావచ్చు రాకపోవచ్చు.
ఓకే.
బట్ బ్లౌజ్ అయితే కంపల్సరీగా వస్తుందండి, కంపల్సరీ వస్తుంది.
బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
సో ఇవి వచ్చేసి మీరు మినిమం బయట తీసుకోవాలి, కట్ శారీస్ తీసుకోవాలన్నా కూడా మీకు త్రీ హండ్రెడ్కి తక్కువ ఎక్కడా ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
బట్ మన తరపున ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా చాలా తక్కువ స్టాకే ఉందండి. సో ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి.
హ్మ్. షూర్, తప్పకుండా. మనకొచ్చేసరికి మనకి కంచి బోర్డర్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. మీకు ఒక్కొక్క డిజైన్ కూడా ఈ విధంగా అయితే చూపిస్తామండి. మీరు కలర్ చార్ట్ అనేది ఒకసారి గమనించండి. మనకి ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి లెనిన్ కాటన్, అలానే మనకి అలానే మనకి ప్యూర్ జూట్ స్టైల్ అలా అయితే ఉంటాయన్నమాట. శారీస్ అన్ని కూడాను టూ కట్ శారీస్ అయితే వస్తాయి. Only one forty nine rupees మాత్రమేనండి. వీటిలో డిజైన్స్, కలర్ చార్ట్ అన్ని కూడా మనం అయితే గమనించేద్దాము. మీకు సింగిల్ కొరియర్ ఆప్షన్ ఉంటుందా మేడం?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
ఓకే, లాస్ట్ టైం కూడా మనం కట్ శారీసే పెట్టామండి ఎస్వి వర్క్ నుంచి. సో చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిందనమాట. కట్ శారీస్ అయితే మాత్రం హోల్సేల్గా తీసుకోవాలన్న వాళ్ళు హోల్సేల్గా తీసుకోవచ్చు, లేదా మీకు వన్ ఆర్ టూ పీసెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. షాప్కైనా విజిట్ చేయొచ్చు హ్యాపీగా మీరు. ప్యారెట్ అండ్ ఎల్లో కలర్ మనకు వచ్చేసరికి ఎల్లోకి పింక్ కాంబినేషన్లో ప్యారెట్ డిజైన్ అనమాట.
అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ అయితే వస్తుందండి. ఇక్కడంతా కూడా మనకు వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుందన్నమాట.
జరీ
థ్రెడ్ జరీ వర్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి స్కై బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మీరు గమనిస్తే ఫుల్ శారీస్లో మనకి ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయండి శారీస్ అన్నీ కూడాను. అది కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయన్నమాట. బట్ ఇవన్నీ కూడా మీకు టూ కట్ శారీస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీకు వన్ జాయింట్ అయితే ఉంటుంది. పళ్ళు అనేది కొన్నిటికి రావచ్చు, రాకపోవచ్చు అండి. బట్ శారీ మాత్రం మనకు పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ అనేది పక్కగా ఉంటుంది. సో ఇలా మనకి కలర్ చార్ట్ అయితే ఉంటుందన్నమాట. మీకు only one forty nine rupees, కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలే పడుతుందండి మనకి ఈచ్ వన్ శారీ వచ్చేసరికి. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా గమనించండి. అండ్ మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా కొత్త కలర్ అనమాట. దీనికి బ్లౌజ్
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్నిటికీ పళ్ళు ఉండిద్ది. బట్ ఏంటంటే ఒకటి రెండు పీసులకి లేకపోవడం వల్ల మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్తున్నాం.
ఓకే ఓకే
నైంటీ పర్సెంట్ అన్నిటికీ మీకు పళ్ళు వస్తుంది,
బట్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ అండి. మీకు వచ్చేసరికి ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది, డ్యామేజ్ ఏమి ఉండదు అనమాట.
డ్యామేజ్లు ఏమి ఉండవు.
జస్ట్ పళ్ళు ఒకటి రాదు కాబట్టి మీకు బ్లౌజ్ ఒకటి కంపల్సరీగా ఉంటుందన్నమాట. కలర్స్ అన్నీ కూడా ఒకసారి మీరు గమనించండి. And sapota colour shade. Next మనకు వచ్చేసరికి లైట్ కలర్ షేడ్ అండి. అలానే మనకు వచ్చేసరికి లావెండర్ కలర్ అనమాట. ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ షేడ్. అలానే మనకు వచ్చేటప్పటికి బ్లూ అండ్ కింద బార్డర్ కూడా సీ బ్లూ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్కి వచ్చేసరికి మనకి సంపంగి ఎల్లో కలర్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి నావీ బ్లూకి మనకి నెమలి పింఛం బ్లూ అయితే వస్తుంది అనమాట. స్కై బ్లూకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. అలానే మనకు వచ్చేసరికి కాఫీ కలర్ షేడ్కి సెల్ఫ్ కాంబినేషన్లో అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఎల్లో అండి మనకి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ సేమ్ కలర్ అయితే వస్తుంది. అలానే మనకి రామా గ్రీన్ అయితే ఉంటుంది అనమాట కలర్ వచ్చేసరికి. అండ్ ఎల్లోకి pink colour combination parrot design అయితే వస్తుంది. And chilli red self combination అయితే ఇచ్చేసారు. And yellow and pink colour combination మరొక డిజైన్. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే వస్తుంది అనమాట. రెడ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. Next same yellow and pink pattern లోనే కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మనకి లక్స్ గ్రీన్ కలర్. మొత్తం కూడా only one forty nine rupees పడుతుంది. నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోతుంది.
మీకు సెమీ క్రేప్ ఐటమ్ అండి. క్లాత్ అయితే చాలా బాగుండిద్ది చూడండి, మీకు సేమ్ క్రేప్ లాగే ఉంటుంది, కొంచెం సెమీ అన్నమాట. ఇదే మీరు క్రేప్లో తీసుకోవాలంటే ఫోర్ హండ్రెడ్ వరకు కంపల్సరీ పడుతుందండి. కట్ శారీస్లో కూడా మీకు త్రీ ఫిఫ్టీ వరకు పడుతుంది.
ఓకే, ఆల్మోస్ట్ మనకి స్మూత్గా అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ అనేది మెత్తగా ఉందన్నమాట. అండ్ మనకి క్రేప్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇవి కూడా మనకి కట్ శారీసే కదా మేడం?
ఇవి కూడా cut saris and blouse compulsory వస్తుంది వీటికి కూడా మీకు.
Okay okay okay
and ఇది వచ్చేసి మీకు only one double nine rupees compulsory.
one double nine. Okay, నూట తొంభై తొమ్మిది రూపాయలు.
ఈ నేను ఇచ్చే ప్రైస్కి మీకు ఎవ్వరు ఇవ్వలేరండి. వన్ డబల్ నైన్కి శారీస్.
చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చూసారా,
చక్కగా ఒక డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు హ్యాపీగా, లేదా లాంగ్ ఫ్రాక్ అలా అండి. మనకి క్రేప్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మీకు అసలు ఎంత స్మూత్నెస్గా ఉందన్నమాట. మనకి వీటిలో కలర్స్ అయితే ఒకసారి అయితే వాచ్ చేద్దాము. మీకు వన్ డబల్ నైన్ పడుతుందండి. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మీకు పళ్ళు అనేది రావచ్చు, రాకపోవచ్చు. నెక్స్ట్ వన్ మనకి బ్లూ కలర్, బ్లూకి ఎల్లో బార్డర్ వస్తుందన్నమాట.
వావ్, లైట్ కలర్స్ అన్నీ కూడాను.
లైట్ ఉంది, డార్క్ షర్ట్ అన్ని మిక్స్డ్ ఉన్నాయి.
Okay, only one double nine rupees.
One double nine with blouse వస్తుంది మీకు. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ వరకు ఎక్కువే ఉంటుంది.
Okay okay five thirty నుంచి సిక్స్ వరకు ఉంటుంది. చక్కగా చాలా బాగుంటుంది డ్రెస్సెస్ కుట్టించుకోవడానికి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవడానికి కానీ, ఏదైనా టాప్స్ సైడ్ కట్ టాప్స్ కానీ కుట్టించుకుంటే మీకు టూ టాప్స్ అలా అవుతాయండి. ఎవరైనా సిస్టర్స్ ఒకటే లాంటి టాప్ వేయాలనుకుంటే చక్కగా ఒక శారీ అనేది తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ సరిపోతుంది. మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. వన్ డబల్ నైన్ రూపీస్కే మీకు క్లాత్ అనేది వస్తుందన్నమాట. మీకు క్వాలిటీ బాగుంటుంది. మీకు కట్ శారీస్ అనగానే మీకు క్వాలిటీ కానీ కటింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. The best collection అండి కట్ శారీస్ అనగానే. ఏంటంటే మనకి జాయింట్ వేయించుకోవాలి అన్న ప్రాబ్లం ఒకటే ఉంటుందన్నమాట
అది జాయింట్ కూడా మీకు కంపల్సరీ కుచ్చుల్లోకి వెళ్ళిద్ది, గ్యారంటీ, ఖచ్చితంగా కుచ్చుల్లోకి వెళ్ళిద్ది.
కుచ్చుల్లోకి. Okay okay sure. Colour chart చూస్తున్నారా ఎంత డార్క్ అండ్ మనకి కలర్ చార్ట్ కూడా కాంట్రాస్ట్గా చాలా బాగున్నాయి. అండ్ డైలీ వేర్గా యూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. డైలీ అంతా కూడా క్యారీ చేయొచ్చు అనమాట. వర్కర్స్ కానీ, డైలీ వేర్గా అంటే హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కూడా వర్కింగ్ చేసే టైంలో సో ఇంత మెత్తటి కలెక్షన్ అనేది, ఇంత మెత్త ఫ్యాబ్రిక్ అనేది మీరు చూస్ చేసుకుంటే డైలీ అంతా కూడా మీకు మెయింటైన్ చేస్తారు. అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. సింగిల్ నుంచి మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. ఒక డిజైన్కి ఒక డిజైన్ అస్సలు సంబంధమే లేదండి. మీకు బండిల్కి వచ్చిన ప్రతి శారీ కూడా ఈచ్ వన్ శారీ కూడా మీకు చూపిస్తున్నాం అనమాట. కలెక్షన్ అనేది అంత డిఫరెంట్గా అయితే ఉంది. మెత్తటి ఫ్యాబ్రిక్ అండి. Bandhani designs, digital patterns, leafy designs, అలానే మనకి స్క్వేర్ డిజైన్స్, ఇలా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి థర్టీ మనకి బండిల్కి థర్టీ వస్తాయి కదా madam cut saris, thirty five వస్తాయి కదా.
thirty five
Thirty five thirty five colours, thirty five designs ఉంటాయి శారీస్.
కంపల్సరీ.
చాలా బాగుంది మెత్తగా బాందినీలో త్రిబుల్ షేడ్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అవును బాగుంది కదా, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు దీనికి, చాలా బాగుంది.
చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చేసింది. క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది,
సో ఎల్లో అండి, ఎంత బాగుందో చూస్తున్నారు కదా, కలెక్షన్ చాలా బాగుంది. Next one green colour and pot design అయితే వచ్చింది. అసలు వీటిలో ఏదైనా డ్రెస్ కుట్టించుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే మస్తు ఉంటుందండి.
చాలా బాగుంది.
శారీగా యూజ్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఆరెంజ్ కలర్, అల్లే మనకి ఆరెంజ్ కలర్లో మరొక డిజైన్ అండి ఇది. ఇంకా కలర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క డిజైన్ కూడా చూపిస్తాం అనమాట. మీకు ఈచ్ వన్ వన్ శారీ నుంచి ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా ఒకటే ప్రైస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ వన్ డబల్ నైన్, నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
And shipping extra.
Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మనకి శనగపిండి కలర్కి మనకి బచ్చలపండు బార్డర్ షేడ్ అయితే ఇచ్చేసారు. అండ్ డార్క్ రెడ్ కలర్కి మనకి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. అండ్ బ్లాక్ శారీ మీద మనకి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. And pink and orange colour shade అయితే వస్తుందన్నమాట. అండ్ అలానే మనకి సేమ్ డిజైన్లో మరొక కలర్ కాంబినేషన్ అనమాట. లెక్స్ గ్రీన్కి parrot green and orange colour, మొత్తం కూడా సెల్ఫ్ అయితే ఉంటుంది. క్వాలిటీ మాత్రం the best అండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఒక్కసారి అయినా కంపల్సరీగా పర్చేస్ చేయాలన్నట్టు ఉంది కలెక్షన్ అయితే మాత్రం.
ఇలా చూసే కన్నా మీకు ఓపెన్ చేస్తే బాగా కనిపిస్తాయి. బట్ ఏంటంటే మనకి వీడియో చాలా ల్యాగ్ అయిపోయింది.
అవునవును, లాగ్ అయిపోయింది. కలెక్షన్ అనేది మీకు ఇంకా ఉంది కాబట్టి అన్నీ కూడా చూపించాలని చెప్పేసి మీకు వన్ శారీ అనేది స్టార్టింగ్లో ఓపెన్ చేస్తున్నాము. మీకు ఏంటంటే డౌట్ ఒకటేనండి, కొన్నిటికి పళ్ళు రాదు, మిగతా వాటిలన్నిటికీ పళ్ళు వస్తుంది. అలానే బ్లౌజ్ మాత్రం అన్నిటికీ కంపల్సరీగా ఉంటుందన్నమాట.
కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది.
చాలా బాగుంది. అండ్ కెంపుల్ డిజైన్లో మనకి లైట్ కలర్ షేడ్, అలానే సంపంగి ఎల్లో కలర్కి మనకి బ్లూ.
ఈ క్లాత్ చూడండి ఎంత బాగుందో.
చాలా మెత్తగా ఉంది అసలు, సూపర్ అసలు. క్రేప్ అంటే ఫస్ట్ మనకి డ్రెస్ మెటీరియల్స్లో కానీ శారీస్లో కానీ ఎక్కువ లైక్ చేసేది క్రేప్, చాలా బాగుంటుంది.
కలర్స్ కూడా మీకు మంచి యూనిక్ కలర్సే ఉన్నాయి మన దగ్గర.
అవునవును
డైలీ యూస్కి టూ హండ్రెడ్ అంటే ఇప్పుడు ఏం వస్తున్నాయండి, టూ హండ్రెడ్కి శారీస్ వచ్చి చాలా కాలం అయిపోయింది.
అవును.
అందులో కూడా మీకు డ్యామేజ్ లేకుండా, మిస్ప్రింట్ లేకుండా.
ఎస్, మనకి డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, మిస్టేక్ ఉండదండి. మనకి ప్యూర్ అండి. మనకి క్వాలిటీతో పాటు మనకి అలానే కటింగ్ కూడా మీకు పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది. అది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో వన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. మీరు ఏ శారీ అయినా తీసుకోండి వన్ డబల్ నైన్. మీరే చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క శారీ డిజైన్ అనేది మీకు లాంగ్ లుకింగ్గా చూపిస్తున్నాము, ప్రతి ఒక్క కలర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. చాలా ఈజీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి ఏమైనా ప్రైస్ తగ్గుతుందా మేడం?
యా, తగ్గుతుందండి.
ఓకే ఓకే అంటే మినిమం ఒక టెన్ శారీస్ హోల్సేల్గా తీసుకుంటామన్న వాళ్ళకి ప్రైస్ అనేది లెస్ ఉంటుందండి. బట్ వన్ వన్ నుంచి ఒక ఫైవ్ శారీస్ తీసుకుంటామన్న వాళ్ళకి వన్ డబల్ నైన్ రూపీసే పడుతుందన్నమాట. రియల్లీ అండి, ఇప్పుడు వన్ డబల్ నైన్ రూపీస్కి మనకి శారీ అనేది రావడం చాలా రేరు మనకి విత్ బ్లౌజ్తో.
అది కూడా విత్ బ్లౌజ్.
ఇంకోటి ఏంటంటే మనకి శారీ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి వన్ డబల్ నైన్ అంటే మీకు ఆల్మోస్ట్ మనకి మార్బుల్స్ అలా వస్తాయన్నమాట. ఇంత హెవీ క్వాలిటీలో మనకి ఇంత సాఫ్ట్నెస్తో క్రేప్ సిల్క్లో ఇంత మంచి ఫ్యాబ్రిక్ వన్ డబల్ నైన్కి రావడము చాలా రేరు. కలర్ చార్ట్ కూడా మీకు చాలా ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు ఒక సెవెంటీ డిజైన్స్, సెవెంటీ కలర్స్ అయితే చూపిస్తున్నాము. ఏ ఒక్క డిజైన్ కూడా మనకి కలవడం కానీ, ఏ ఒక్క కలర్ కూడా కలవడం కానీ లేదండి. చిన్న వేరియేషన్ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. అంత వేరియేషన్ కలెక్షన్ అయితే అవైలబిలిటీగా ఉంది. వన్ డబల్ నైన్ చాలా మెత్తగా ఉంది చూడండి. డిజిటల్ ప్యాటర్న్ వేల్లో మనకి ఇది ఎంత బాగుందో. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా. ఇది అంతా rose flowers design, contrast blouse వచ్చింది. అది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీ వస్తుంది.
శారీ కూడా మీకు సిక్స్ మీటర్స్ వరకు పైనే ఉండొచ్చు.
అవును, మనకి ఆల్మోస్ట్ మనకి టూ కట్స్ కాబట్టి ఒక కటింగ్ మనకి ఫోర్ అండ్ హాఫ్ వచ్చినా ఒక కటింగ్ మనకి త్రీ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ మీకు కొంచెం ఎక్కువే వస్తుందండి. కొంచెం స్టౌట్గా ఉన్న వాళ్ళకు కూడా బాగుంటుంది అనమాట. బాగుంది. ఇంకా ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిలో.
చాలా
టమోటా రెడ్కి కింద బార్డర్ కూడా మనకి ఫ్యాన్సీ స్టైల్లో ఇచ్చారు. Next colour madam parrot green. Parrot గ్రీన్కి మనకి కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా, లైట్ కనకాంబరం షేడ్ అయితే వస్తుంది.
చూడండి ఎంత బాగుంది.
అంతా కూడా మనకి డిజిటల్ వేర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. డిజైన్ మేడం ఇది వచ్చేసరికి నెక్స్ట్ వన్ మామిడి పిందెల డిజైన్ వచ్చింది. కాంట్రాస్ట్ స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. Nice royal blue colour. చూడండి ఎన్ని శారీస్ మీకు ఇలా చూపిస్తున్నాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ షేడ్.
చక్కగా కాంట్రాస్ట్.
అండ్ ఇంకో గివ్ అవే కూడా ఇస్తానండి. మన దగ్గర తీసుకున్న వాళ్ళలో ఒక లక్కీ డ్రా డ్రా తీస్తానమాట. వచ్చిన వాళ్ళకి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తాను. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను విత్ ప్రూఫ్తో సహా.
Okay, sure sure give away ఉందండి. సో మన వీడియో చూసి ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో మనకి give away ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. పర్చేస్ చేసిన వాళ్ళందరి నేమ్స్ అనేది చూస్ చేసుకొని వాళ్ళకి ఒకటి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి వన్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. సో ఇప్పుడే అండి, అది కూడా రివీల్ అయింది మనకి. సో వీడియో కూడా సగం అయ్యేంత వరకు కూడా ఈ ఐడియా రాలేదు. సో ఇప్పుడే చెప్పారనమాట మేడం కూడా. So one double nine rupees shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ జార్జెట్ అండి. గ్లాసీ జార్జెట్ అంటారు కదా, ప్యూర్ అనమాట. అండ్ ఇవి మనకి చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్కి వచ్చాయి. మ్యాక్సిమం అయిపోయాయి, కొంచెం ఉందో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మీకు two fifty two forty nine rupees పడుతుంది. విత్ బ్లౌజ్ వస్తుంది.
అంటే మనకి ప్యూర్ జార్జెట్ శారీస్.
క్లాత్ ప్యూర్, అసలు క్లాత్ చూడండి.
ఓకే, మనకి నార్మల్గా హోల్సేల్లోనే మనకి నార్మల్గా జార్జెట్ శారీస్ ఫుల్ శారీస్ అయితే మనకి బాక్స్ ఐటెంలోనే మనకి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయండి. మనకి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది, బట్ అది కూడా మనకి కట్ శారీస్లో.
కట్ సారీస్లో two forty nine two forty nine rupees పడుతుంది.
okay, మనకి ప్రైస్ ఎంత పడుతుంది? రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. దీనికి blouse సిక్స్ మీటర్ కట్ వస్తుంది.
six metre cut వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ సూపర్ అండి. సో బ్లౌజ్ మనకు వచ్చేసరికి వైట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. మీకు బ్యాక్గ్రౌండ్ గమనిస్తే బాటిల్ గ్రీన్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అనమాట. సేమ్ అదే దాంట్లో బ్లౌజ్ ఇచ్చాడు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇది వచ్చేటప్పటికి. సో ఉన్న వాటికి మీకు చూపిస్తాము. అండ్ ఓన్లీ వన్ శారీ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది మీకు ప్రైస్ వచ్చేసరికి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందండి. మనకి ప్యూర్ జార్జెట్ బయట క్యాటలాగ్ ఐటమ్ అలానే మనకి బాక్స్ ఐటమ్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి మీకు సిక్స్ హండ్రెడ్ దాకా అయితే ఉంటుందన్నమాట. సేమ్ అదే క్వాలిటీ అండి. మనకి కట్ శారీస్లో ఇంకా క్వాలిటీ ఎక్కువే ఉంటుంది, మీకు క్వాలిటీ అనేది తగ్గేది ఉండదు. సో కలర్ చార్ట్ ఇవన్నీ కూడా వీటిల్లో ఎల్లో, నావీ బ్లూ, అలానే మనకి light pink shade, blue shade, అలానే మనకు వచ్చేసరికి బేబీ పింక్ కలర్, అలానే మనకు వచ్చేసరికి sky blue and white base మీద కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా ఒక ప్యాటర్న్ వస్తుంది, సేమ్ అది కూడా వైట్ బేస్ మీద వస్తుంది. ఇది వచ్చేసరికి ఆలివ్ గ్రీన్, అంతా కూడా లీఫీ ప్యాటర్న్ స్టైల్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడ్ కలర్. సో ఎంత మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సో జార్జెట్ అనేది అందరికీ తెలిసిన ప్యాటర్నే. న్యూ స్టాక్ అండి మొత్తం కూడా. మీకు వచ్చేసరికి కట్ శారీస్లో ఇంకా మనం ఏ ఒక్క శారీ కూడా ఓపెన్ చేయలేదన్నమాట. మీకు మొత్తం కూడా ఫ్రెష్ ఐటమ్ అయితే ఉంటుంది. మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అది ఒకసారి ఓపెన్ చేద్దామా? చాలా డిఫరెంట్గా ఉంది కదా. జామెట్రికల్ డిజైన్ అంటే మనకి దగ్గర దగ్గరగా ఉంది డిజైన్. అండ్ బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మేడం ఇలా డార్క్ బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. క్వాలిటీ బాగుంది, డైలీ వేర్ కలెక్షన్గా చాలా బాగుంటుంది. Next colour and next one Green. Okay, two forty nine rupees అండి only each one sari. Next మరొక ఐటమ్ అయితే వాచ్ చేద్దాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు డోలా సిల్క్ అండి. డోలా పట్టు ఐటెంలో వస్తుంది. బార్డర్ వచ్చేసి మీకు కంచి బార్డర్ వస్తుంది.
ఓకే
అండ్ దీనికి కూడా సేమ్ పళ్ళు రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. అండ్ కటింగ్ కూడా మీకు ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ పైన ఉంటుంది, ఫైవ్ అండ్ హాఫ్ పైన ఉంటుంది, సిక్స్ వరకు ఉంటుంది అనమాట.
ఓకే, ప్యూర్ డోలా మనకు వచ్చేసరికి ఇది మనకి పళ్ళు వస్తుంది.
దీనికి వచ్చేసి పళ్ళు
అండ్ బార్డర్ వైజ్ కూడా మీరు చూసుకోండి, మనకి మంచి జెరీ థ్రెడ్ వర్క్తో బార్డర్ ఇచ్చారనమాట. మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి. అండ్ క్వాలిటీ కూడా మీకు ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది డోలాలోనే మనకి శారీ విత్ బ్లౌజు. అలానే వీటిల్లో కూడా యాజ్ యూజువల్గా కొన్నింటికి పళ్ళు వస్తుంది, కొన్నింటికి పళ్ళు రాదండి. మీకు ఏంటంటే రిటైల్ ప్రైస్గా ఇస్తున్నాము, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అన్న ఛాన్స్ అయితే ఉందన్నమాట. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ వచ్చేసరికి నూట పదహారు, one one six.
నూట పదహారు అండి.
And colour chart వీటిలో మేడం?
వీటిలో కలర్స్ అండి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, మంచి క్లాస్ కలర్స్ ఉన్నాయి, light colour.
Okay madam, light మంచి డార్క్ కలెక్షన్స్ అలా అయితే ఉన్నాయన్నమాట. మీకు ఈచ్ వన్ శారీ కూడా చూపిస్తాము. యాక్చువల్గా మనం లాస్ట్ టైం కూడా డోలా కలెక్షన్ అయితే పెట్టామండి, చాలా రీజనబుల్ ప్రైస్తో. అది కూడా ఈచ్ వన్ శారీ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు అని కూడా చెప్పామన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది ఇది కూడా సేమ్ ప్రైజేనా?
Two double nine మాత్రమే పడుతుంది. సేమ్ ప్రైస్, కానీ దానికన్నా హెవీ క్వాలిటీ ఇది.
ఓకే, ఇంకా హెవీ క్వాలిటీ.
మీకు ఫినిషింగ్ చూడండి, లాస్ట్ టైం ఐటమ్ కన్నా ఇప్పుడు ఇంకా మంచి క్వాలిటీ ఇది.
అంటే ఇంకా మనకి మంచి డిజైన్స్ వచ్చినాయి, అలానే మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందన్నమాట. డోలాలోనే సమ్ డిజైన్స్ సమ్ వేరే వేరియేషన్ అయితే ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్తో టూ డబల్ నైన్ రూపీస్తోనే వస్తాయన్నమాట. మీరు ఎక్కడైనా గమనించండి మార్కెట్లో ఇలాంటి డిజైన్స్ కానీ ఇలాంటి కలెక్షన్ కానీ ఫుల్ శారీస్ ఎంత ఉంటున్నాయో, మనకి క్యాటలాగ్ ఐటమ్ శారీస్ ఎంత ఉంటున్నాయో ఒక్కసారి మీరు గమనించండి. మనం ఇవన్నీ కూడా రిటైల్ ప్రైస్తో మీకు ఓన్లీ టూ డబల్ నైన్కే ఇచ్చేసేస్తున్నాం అనమాట.
హోల్సేల్ ప్రైస్కి రీటైల్గా ఇస్తున్నాం అన్నమాట.
ఎస్ మేడం, నెక్స్ట్ వచ్చేసరికి వారియల్ డిజైన్ బ్లాక్ షేడ్. సో మనకి లాస్ట్ టైం కూడా రి రిలీజ్ అయింది. సో ఈసారి కూడా మనకి ఈ డిజైన్ అయితే వచ్చిందనమాట.
డిజైన్ చాలా ఎక్కువ అడుగుతున్నారండి, అందుకే మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాను. దీనికి వచ్చేసి మీకు పళ్ళు పాట వస్తుంది.
ఓకే ఓకే, బ్లాక్ అసలు యాక్చువల్గా చాలా మంది అడుగుతారు, అది కూడా మనకి ప్రెసెంట్ హైలైట్లో ఉన్న వారియల్ డిజైన్ అసలు ఇంకా మస్తు ఉంటుందన్నమాట.
వారియర్ డిజైన్
Next colour madam. Oh my god, ఇది మాత్రం మంచి క్రేజ్ తెచ్చేసిందండి ఈ శారీస్ అయితే మాత్రం. అసలు మీకు ఫుల్ శారీయే మీకు ఫోర్ హండ్రెడ్ దాకా ఉందన్నమాట. అలాంటిది మనకి కట్ శారీస్లో మనకి లెంత్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది, క్వాలిటీ కూడా ఎక్కువ బాగుంటుంది కాబట్టి మీకు కానీ ఓన్లీ టూ డబల్ నైన్ రూపీస్లోనే అనమాట.
ఎక్కువ వస్తుంది. చూడండి ఎంత బాగుందో.
Yes madam, contrast blouse.
contrast blouse వచ్చిందండి అండ్ కాపర్ బోర్డర్ వచ్చింది చూసారా,
Yes, copper border మొత్తం కూడా లెహరియా స్టైల్లో బార్డర్ వైజ్ వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ నావీ బ్లూ బాగుంది కదా.
ఫ్లోరల్లో వస్తుంది.
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లాగా పళ్ళు.
పళ్ళు కూడా వస్తుంది మీకు.
ఎస్ మేడం, పళ్ళు కూడా వచ్చింది. నైస్
మాక్సిమం నైంటీ పర్సెంట్ అన్నిటికీ పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది.
ఏదైనా ఒకటి రెండు సారీస్ రావట్లేదు.
అండ్ ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బాందిని స్టైల్లో అయితే ఇచ్చేసేసారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైట్ వైట్ అండ్ మనకి బేబీ పింక్ షేడ్లో అయితే వస్తుందండి. కలర్ చార్టు మస్తు ఉంటుంది అనమాట. కలర్ అయితే మాత్రం మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్,
దీనికి కూడా సేమ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు వచ్చింది కదా, నైస్ పళ్ళు వచ్చింది. సో మీకు దేనికి పళ్ళు వస్తుంది, దేనికి పళ్ళు రాలేదని కూడా చూపిస్తున్నాము. సో ఆల్మోస్ట్ మీరు చూడండి, వీటిలో అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. Each one sari two double nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మీకు మాత్రం వస్తుంది. నెక్స్ట్ మనకి అవును మీకు బార్డర్ వచ్చేసరికి సీక్వెన్స్ బార్డర్, పైనంతా కూడా మనకి జస్ట్ బాతిక్ స్టైల్లో ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్ బార్డర్తో అయితే వచ్చింది చూసారు.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మోస్ట్ ట్రెండీ ఉన్న కలెక్షన్ అండి. మనకి బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది and reasonable price.
పళ్ళు వచ్చింది,
Yes, and border finishing మస్తు ఉందండి.
కటింగ్ కూడా మీకు ఎక్కువ వస్తుంది.
అవునవును, ఇది బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. కిందంతా కూడా మనకి ముద్ద జెరీ స్టైల్లో షైనింగ్గా ఉంటుంది బ్లౌజ్ కూడా. నెక్స్ట్ మనకి బ్లాక్ కలర్లోనే ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. అండ్ శారీ కూడా ఓపెన్ పిక్ ఒకసారి మీరు గమనించవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే ఉంటుంది కాంట్రాస్ట్లో. అండ్ బ్లౌజ్ కానీ శారీ కానీ హెవీ క్వాలిటీ వస్తుందండి. టూ డబల్ నైన్కి ఇంత క్వాలిటీ శారీ అనేది చాలా రేర్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. సో చాలా కలెక్షన్ ఉందండి. ఇదే శారీ మనం ఇందాక కూడా చూసామన్నమాట. వైట్ ఫ్లోరల్లో మనకి బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
అదొక కలర్, ఇదొక కలర్,
ఇందాక మనకి ఆనియన్ పింక్ కలర్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్కి మనకి ఇలా బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ అండి, ప్యూర్ డోలాస్. మనకి shining border, contrast borders, self combinations ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. ప్లీజ్ ఫ్రెండ్స్ అసలు మిస్ చేసుకోవద్దు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కలెక్షన్ కలుపుకుంటాము, ఇలాంటి ప్రైజెస్ తీసుకొని మేము ఒక ఫిఫ్టీ లెస్తో అంటే ఫిఫ్టీన్ మార్జిన్తో చేస్తామన్న వాళ్ళు కూడా హ్యాపీగా చేయొచ్చండి. వెరైటీ వెరైటీ డిజైన్స్ అనమాట. మనకి ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ ఉంటాయి మేడం వీటిల్లో?
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్ ఫ్లోరల్ డిజైన్ అండి. కింద బార్డర్ కూడా చాలా క్లాసీగా ఉంటుందన్నమాట.
చూడండి శారీ బార్డర్ కోసం ఎంత బాగుందో.
ఎస్ ఎస్ అవును, మొత్తం ఫ్లోరల్ డిజైన్,
బ్లౌజ్ కూడా చూడండి హైలైట్ ఉంటుంది.
షైనింగ్ బార్డర్
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఎస్
ఇందులోనే ఇదొక కలర్ వస్తుంది.
ఎస్ అంటే మనకి సేమ్ డిజైన్లోనే మరొక కలర్ అనమాట. Two double nine rupees. So next one బ్లాక్లోనే parrot design. Wow super ఉంది, trendy border.
border కూడా మీరు చూడండి, trendy border, gap Border. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. మీకు శారీ ఓవరాల్గా అయితే ఇలా వస్తుంది. దీంట్లో వచ్చేసి మీకు ఇంకో కలర్ అయితే అవైలబుల్గా ఉంది.
ఓకే, సో బ్లాక్ అయితే ఓపెన్ చేసి చూపించాము. నెక్స్ట్ కలర్ ఏంటి మేడం?
నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లూ కలర్ వచ్చింది.
బ్లూ కలర్, నెమలి పింఛం బ్లూ కలర్ వస్తుంది.
ఎల్లో ఎల్లో కలర్కి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట.
అది కూడా సీక్వెన్స్తో వచ్చింది. నార్మల్గా అయితే మీకు సీక్వెన్స్ బార్డర్ వస్తే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బట్ నేను అది కూడా మీకు సేమ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను.
Yes yes madam.
బాందినీలోనే ఇది ఒక డిజైన్.
అసలు యాక్చువల్గా మనము సగం నుంచి మనం సీక్వెన్స్ బార్డర్స్ ఉన్న కలెక్షన్ వాచ్ చేస్తున్నాము.
మ్యాక్సిమం ఎక్కువ అవే తెచ్చానండి, వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ నేను ప్రైస్ కూడా ఏం పెంచలేదు, ఓన్లీ టూ డబల్ నైన్కే ఇస్తున్నాను.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం అనమాట.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సింగిల్ శారీ కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. వీడియోలో చూపించిన కలెక్షన్లో మొత్తం కూడా ఆ డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి అలా హ్యాపీగా మీరు చూస్ చేసుకోవచ్చండి. వన్ డబల్ నైన్, అలానే మనకు వచ్చేసరికి టూ ఫార్టీ నైన్, అలానే మనం స్టార్టింగ్లో పెట్టిన one forty nine rupees collection కూడా మీరు హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. అంత హ్యూజ్ కలెక్షన్, ఇంత మంచి కలెక్షన్ అనేది అందజేసినందుకు thank you so much madam. And reasonable price. Shop number one one six మనకి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్కి విజిట్ చేస్తామన్న వాళ్ళు కూడా హ్యాపీగా షాప్కి విజిట్ చేయొచ్చు. అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే కూడా కాంటాక్ట్ చేసి కూడా మీరు రావచ్చు అనమాట. షాప్ టైమింగ్స్ ఏంటి మేడం మనకి?
టెన్ నుంచి మీకు నైన్ వరకు ఉంది.
నై మార్నింగ్ టెన్ నుంచి, ఓకే, టెన్ టు మనకి నైట్ నైన్ వరకు అయితే ఉంటుందన్నమాట.
టెన్ థర్టీ టెన్ నుంచి నైన్.
ఓకే, అండ్ ఇది వచ్చరికి బ్లౌజ్ వస్తుంది. మోస్ట్ ట్రెండీ కలర్ అండి మనకి.
ఈ కలర్ చాలా ఎక్కువ అడుగుతున్నారండి. సో అందుకని ఈసారి
ఓకే ఓకే ఈ కలర్లోనే మనకి డిజైన్స్ వచ్చేసినాయి అనమాట. సో కాంట్రాస్ట్ బార్డర్తో కూడా వచ్చిందండి, చాలా బాగుంది.
పై Pochampally design, Patola design
Pochampally style patola design, yeah. And red colour border.
border చూడండి ఎంత బాగుందో.
So red colour border వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ కలర్లోనే ఇచ్చేసేసారు. చాలా కలెక్షన్ ఉంది మేడం టూ డబల్ నైన్ రూపీస్లో.
అండ్ ఈ బోర్డర్ చూడండి, హైలైట్ బోర్డర్ వస్తుంది, ఎంత బిగ్ బోర్డర్.
అవును,
మీకు హ్యాండ్ పర్పస్ లైన్ కూడా బోర్డర్ లైన్ వచ్చింది.
ఫినిషింగ్ బాగుంది.
ఫినిషింగ్ చాలా బాగుంది.
ఎప్పటికప్పుడు అప్డేట్ కలెక్షన్ అండి.
మీకు ఫుల్ శారీస్ కన్నా కూడా కట్ శారీస్ అనేవి మీకు బాగా వస్తాయి.
కట్ శారీస్లలో మనకి సెకండ్ వీడియో.
క్వాలిటీ అనేది ప్రైస్ కూడా చీప్ అండ్ బెస్ట్ వస్తుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది. ఈ కలర్స్ ఎక్కడ వస్తాయండి అసలు? త్రీ హండ్రెడ్కి మీకు ఈ శారీ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు.
మనకి అది కూడా ప్యూర్ డోలాలో.
మనకి లాస్ట్ వీడియోలో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. తీసుకున్న వాళ్ళు కూడా మనకి రెస్ వీడియోస్ అలా పెట్టారు, ఫొటోస్ పెట్టారు, వాటిని స్టేటస్ కూడా పెట్టారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే ఓకే అండ్ డిజైన్స్ బాగున్నాయి.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్
చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అసలు రేర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్, అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అనమాట. వెరీ చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది మీకు, చాలా రీజనబుల్ ప్రైస్తో అనమాట. ఇవే శారీస్ మీకు ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయండి. మీకు టూ డబల్ నైన్కి ఇంత హెవీ క్వాలిటీతో రావటం చాలా రేరు. ఈ మాట ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నామంటే మనకి కలెక్షన్ అంత దమ్ముంది కాబట్టి చెప్పడం అయితే జరుగుతుంది. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఇళ్ళ దగ్గర అమ్ముకోవటానికి ప్లస్ ఫిఫ్టీ అనేది మ్యాచింగ్ చేసుకోవచ్చు.
maximum last time అందరు హోల్సేల్గానే తీసుకున్నారండి, ఎవ్వరు సింగిల్ శారీస్ తీసుకోలేదు, అందరూ హోల్సేలే తీసుకున్నారు మన దగ్గర.
ఓకే ఓకే
శారీ చూడండి కలర్ ఎంత బాగుందో,
చాలా రేర్ కలర్ బాగుంటుంది కదా కలర్ అసలు.
బోర్డర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో.
బార్డర్ మీకు ఫినిషింగ్స్ బాగున్నాయి అన్నిటికి కూడాను. ఓకే మేడం, డిజైన్ చాలా కొత్త డిజైన్ అనమాట.
అందులోనే ఇది ఒక కలర్.
ఓకే, సేమ్ ఇందులోనే మనకి మరొక కలర్ కూడా ఉంది. సో కలర్స్ కూడా అన్నీ కూడా క్లాసీగా ఉన్నాయండి. వీటిలో మనకి కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, అలానే మనకి లైట్ కలర్స్ ఉన్నాయి అండ్ క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం మీకు జరీ వీవింగ్ వచ్చింది.
జరీ వీవింగా? ఓకే,
మొత్తం జరీ బుట్టీస్, మొత్తం ఇవంతా జరీ వీవింగ్ వస్తుంది.
yes madam.
ఇదిగోండి బ్యాక్ సైడ్ చూసుకోండి.
Yeah, nice colour కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ దీనికి బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ఇలాంటి collections ఇంకా కావాలి, ఇంకా మీకు షేర్ చేయాలనుకుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.
దీనిలోనే ఇంకొక colour
అలానే మనం పెడుతున్న వీడియోని కూడా ఆదరించండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలానే మనం వన్ ల్యాక్కి రీచ్ అవుతున్నాం కాబట్టి మీకు తెలిసిన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ సబ్స్క్రైబ్ చేయించడం అయితే మర్చిపోవద్దు. మనకి కలెక్షన్ మన మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, అలానే ఇంత రీజనబుల్ ప్రైస్తో మనం పెట్టే కలెక్షన్ అన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్తో ఉంటాయి. The best collection అయితే వస్తుందన్నమాట, ఎవరు మిస్ చేసుకోకండి. మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి one one six S V boutique అయితే ఉంటుంది. సో ఇప్పుడు పెట్టిన కలెక్షన్ మొత్తం కూడా టూ డబల్ నైన్ కదా madam?
two double nine plus shipping extra ఉంటుంది. సో నియర్ బై వాళ్ళైతే షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు.
Okay madam,
త్వరగా అయిపోతుందండి. సో వీడియో చూసిన వెంటనే అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.
thank you so much madam.
ఇదిగోండి, ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో అయితే పెట్టేసాం క్లియరెన్స్ సేల్లో. సో ఇలాంటివి ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ వచ్చేసి ఇలా బోట్ నెక్ అయితే వస్తుంది.
ఓకే,
అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇట్లా పాట్ నెక్తో వస్తుంది. రఫుల్ హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ లెంత్ ఇదిగోండి
ఇలా డిఫరెంట్గా మనకి క్లాత్ ఉంటే కూడా మనకి స్టిచ్చింగ్ చేయడం అయితే జరుగుతుందండి.
మన దగ్గర రెడీమేడ్ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి ఇలాంటి ఫ్రాక్సే అనమాట. మీకు వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
స్టిచ్చింగ్ ప్రైస్ కన్నా కూడా తక్కువ ప్రైస్కి వస్తాయి.
ఎస్, చాలా రీజనబుల్ ప్రైస్తో అయితే ఉంటాయన్నమాట. మీరు ఏదైనా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు కావాల్సిన వాళ్ళు చక్కగా మీరు ఆన్లైన్లో అనేది మీరు చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అన్నీ కూడా మనకి మంచి మంచి ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి వీటిలో డిజైన్స్, మోడల్స్, అలానే మనకు వచ్చేసరికి డిఫరెంట్ నెక్స్ కూడా ఉంటాయి కదా మేడం వీటిలో ప్యాటర్న్స్లో
ఇది boat neck, back drop neck వస్తుంది. హ్యాండ్స్ అనేవి మీకు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
చేంజ్ అవుతుంటాయి మనకి ఇలా బిల్లీ హ్యాండ్స్ అని.
వీటిలోనే మనకి టైల్స్ మోడల్స్ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మనకి ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి జిగ్ జాగ్ చేసి పంపిస్తారు కదా సైజుని బట్టి.
సైజుని బట్టి ఇప్పుడు కొంతమందికి నీ లెంత్ అడుగుతారు, కొంతమంది షార్ట్గా ఉంటారు. అట్లా వాళ్ళని బట్టి అప్పుడు జిగ్జాగ్ చేసి కొరియర్ చేస్తాం అనమాట.
ఓకే, మనకి ఏంటంటే కస్టమైజేషన్ ఉంది, అలానే మనకి కట్ శారీస్లో కూడా సేల్ అవుతుంది అనమాట. చాలా బాగున్నాయి. ఒక్కొక్క ఫ్రాక్ చూస్తున్నారు కదండి, అన్నీ కూడా మీకు డిఫరెంట్గా అయితే ఉంటాయన్నమాట. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కావాలి అనుకుంటే
ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి.
ఎల్ టు త్రీ ఎక్స్ఎల్. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ కాస్ట్ ఎలా ఉంటుంది మేడం? ఇవన్నీ కూడా మనకి
ఇవి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ వరకు ఉంది.
చూస్తున్నారు కదా ఎంత ఫ్రిల్ వస్తుందో. ఆల్రెడీ మనం లాస్ట్ టైం ఇవి వీడియోస్ షూట్ చేసాం కదా మనకి లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజేషన్స్ కూడా.
ఎస్, అవునండి, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
అవును.
సో ఈసారి కూడా శారీస్ అలాగే రావాలని.
అండ్ యాక్చువల్గా ఇవాళ మనం అన్ని కూడా మనకి కట్ శారీస్ అయితే పోస్ట్ చేసామండి. సో ఇలా మీకు శారీ బ్లౌజ్ ఇలా కూడా కుట్టించుకోవడానికి అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. అలానే మీకు చక్కగా బ్లౌజెస్ కానీ అలా కూడా స్టిచ్ చేస్తారు. మనం పెట్టిన కలెక్షన్ మొత్తం కూడా మనకి డోలాస్, అలానే మనకు వచ్చేసరికి ఇవి ఫ్యాన్సీ వేర్ స్టైల్లో అయితే ఉన్నాయన్నమాట. సో జిమీచూ కూడా అయితే అవైలబిలిటీ ఉందండి. మీకు ఎలా కావాలంటే అలా హ్యాపీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అనేది వీడియోలో చూపించడం అయితే జరిగిందనమాట. అండ్ నెక్స్ట్ మేడం
ఇదిగోండి,
బ్లౌజా? సో డిఫరెంట్ మోడల్, హ్యాండ్స్ ఇలా వస్తాయి అనమాట. ఇది మనం క్లాత్ తెచ్చినా కూడా మీరు ఇలా స్టిచ్ చేసి ఇస్తారు కదా కస్టమర్దా?
ఇది కస్టమర్.
ఓకే. ఇది మనకి ఇలా బోఫ్ పెట్టారా డిఫరెంట్గా?
ఎస్,
ఓకే ఓకే నైస్. అంటే ఇది క్రాప్ టాప్గా లెహంగా స్టైల్కి.
లెహెంగాకి
ఓకే, చాలా బాగుంది. అండ్ డిఫరెంట్ అండ్ లెహంగా ఇలా వస్తుంది. సో ఇలా మీరు క్లాత్ తెచ్చుకున్నా కూడా ఇలా చూపిస్తారనమాట. అయితే అంటే కటింగ్ చేసి చక్కగా కస్టమైజేషన్ సూపర్. ఎలా తీ ఎంత తీసుకుంటారు ఇలా స్టిచ్ చేసినందుకు?
మోడల్ని బట్టి సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అట్లా మోడల్ని బట్టి.
మోడల్ని బట్టి. నైస్, చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు కస్టమైజేషన్ ఫ్రాక్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో మరొక మంచి వీడియో, మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. S V boutique shop number one one six Vasavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుందండి.
One one.
థర్డ్ లైన్లోకి వస్తే మీరు కాంటాక్ట్ అయినా కూడా మీకు పైకి రావచ్చు. అండ్ మొత్తం కూడా ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి బొటిక్ స్టైల్లో ఉన్న ఫ్రాక్స్ అనమాట. అండ్ మంచి మంచి అప్డేట్స్, మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. అండ్ హైలైట్ పీసెస్ అనమాట.